మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? ఈ శుభవేళ మీకు విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మనిషి జీవితంలో ఎప్పుడు చూసినా వేదనలో కలవరం, కంగారు వెంటాడుతూనే ఉంటాయి. మన వాళ్ళు ఎవరిని పలకరించినా మనశ్శాంతి లేదండి, నిద్ర పట్టడం లేదండి అంటూ వాపోతూ ఉంటారు. కారణం, ఉన్న పరిస్థితులు అలా ఉన్నాయి. ఆ పరిస్థితుల ప్రభావం వల్ల మనిషికి నిద్ర పట్టకపోవడం, మనశ్శాంతి లేకపోవడం, ఎవరు నమ్మాలో అర్థం కాకపోవటం, మార్గం ఏమిటి అని ఆలోచించినా జవాబు దొరకపోవటం, ఇవన్నీ మనిషిని వెంటాడుతూనే ఉన్నాయి. కానీ నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. సమస్య ఉంటే తప్పక దానికి పరిష్కారం ఉంటుంది. అంటే పరిష్కారం లేకుండా సమస్య ఉండదు. ప్రతి సమస్యను పరిష్కరించగల వాడున్నాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. కీర్తనాకారుడు 25లో ఒక మాట రాసి పెట్టారు. అది నేను చదువుతాను. 13వ వాక్యం, అతని ప్రాణము నెమ్మదిగా ఉండును. ఇప్పుడు దాకా నెమ్మది లేక ప్రజలు బాధపడుతూ పరుగులు తీస్తున్నారు. మనశ్శాంతి లేదు. ఇటు చూస్తే గాఢాంధకారం, అటు చూస్తే కన్నీడు, చూస్తే రోగం, అటు చూస్తే నిరుద్యోగి, ఇటు చూస్తే పిల్లల వివాహాలు. అసలు మనశ్శాంతి లేకుండా సాగుతున్నారే. కానీ ఇక్కడ ఏమంటాడంటే అతని ప్రాణము నెమ్మదిగా ఉండును. మరి ఇతని ప్రాణం ఎలా నెమ్మదిగా ఉంది? మనం కూడా ఆలోచించాలిగా. అతని ప్రాణం నెమ్మదిగా ఉందట. దానికి కారణం ఏమిటో కూడా అక్కడ చెబుతూ వచ్చాడు. ఆ పైవాక్యాన్ని నేను చదువుతాను. వాడు కోరుకోవలసిన మార్గములను ఆయన వారికి బోధించును. నీవే మార్గాన్ని కోరుకోవాలో, ఏ మార్గాన వెళ్ళాలో ఆ విషయాలని నేర్పించేవాడు, కోరుకునే వాటిని చూపించి ఆ మార్గాన్ని నడిపించేవాడు ఒకడు ఉన్నాడట. ఆయన ఎవరు అంటే మనం ఆరాధన చేసే దేవుడు. ఆయన ఎవరు అంటే నీ క్షేమాన్ని కోరేవాడు. ఆయన ఎవరు అంటే నీకు నెమ్మదిని ప్రసాదించేవాడు. అక్కడ రాసిన మాట, వారు కోరుకోవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. కోరుకొనవలసిన మార్గం అంటే అర్థమేమిటి? మనం ఏ మార్గాన్ని పడితే ఆ మార్గాన వెడతాం. దుష్టుల ఆలోచన చొప్పున నడుస్తాం. భక్తిహీనుల మార్గానే వెడతాం. అక్రమ మార్గానే వెడతాం. అవినీతి మార్గానే వెడతాం. ఇతరులను హింసించే మార్గానే వెడతాం. ఎన్ని రకాలుగా మనం చేయాలో అన్ని దారులు మనకు తెలుసు. వాటిలో నడుస్తూనే ఉంటాం. మనదే పై చేయన్నట్టుగా అప్పుడప్పుడు విజయాన్ని సాధిస్తాం. కానీ దేవుడేమంటాడో తెలుసా? దేవుడు ఒక మార్గాన్ని బోధిస్తాడు. ఆ మార్గం నువ్వు కోరుకోవలసిన మార్గం. దానిలో కోరుకుని నువ్వు నడిస్తే నీ ప్రాణం నెమ్మదిగా ఉంటుంది. ఇంతకీ దేవుని మార్గం ఎలా ఉంటుంది? ఆయన పరిశుద్ధుడు గనక ఆయన చెప్పేది ఏమిటంటే ఉపదేశించే మార్గం పరిశుద్ధంగా ఉంటుంది.
పరిశుద్ధ గ్రంథాన్ని చదవండి, ఆయన మార్గం తేటగా కనబడదు. ఓ రోజున ప్రపంచాన్ని నిలబెట్టి ఆయన అన్న మాట ఏమిటంటే, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఆ మాటకు అందరూ ఆశ్చర్యపోయారు. మరొక మాట ఏమన్నాడు తెలుసా? నేను లోకానికి వెలుగై ఉన్నాను. అంటే ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. రెండవది ఆయన వెలుగై ఉన్నాడు, ఆయనే జీవమై ఉన్నాడు, ఆయనే దారి అయి ఉన్నాడు. అప్పుడు మనుషులు ఆయన వెనక వెళితే ఆ మార్గంలో ఆయన వెలుగులో మనుషులందరూ నడుస్తారుగా. ఇంచుమించు యేసు ప్రభువులో ఇది లోపమని చెప్పగలిగిన వాళ్ళు ఇప్పటికి ఎవరూ లేరు. కారణం ఏంటంటే పరిపూర్ణమైన సౌందర్యం కలిగిన పరిశుద్ధుడు ఆయన, సంపూర్ణ సిద్ధి ఆయనలోనే ఉందిగా. మరి ఈ మాటలు విన్నాక ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నడిపించే మార్గం ఎలా ఉంటుందో తెలుసా? పాపులు పోయే మార్గాన వెళ్ళబాకు, యథార్థ మార్గంలో వెళ్ళు అంటాడు. అంటే అర్థం ఏంటి? నీకు నెమ్మది ఎక్కడ కలుగుతుందంటే యథార్థతలో కలుగుతుంది. ఆయన అంటాడు కదా, ఇదిగో ఈ మార్గాన వెళ్ళబాకు, నీవు దేవుని మందిరానికి వెళ్ళి ధూపం వేసి ప్రార్థన చేసి దైవ దీవెనలు పొందు అంటాడు. ఇతరులని నీవు శపించక ఆశీర్వాదం వరకే పలుకు అంటాడు. మరోది, నీ శత్రువు నీ కనబడని ఎడల వారిని ప్రేమించి వారికి భోజనం పెట్టు అన్నాడు. ఆయన మార్గాలు ఎంత పవిత్రంగా ఉంటాయి కదా. ఆయన మార్గం ఎలా ఉంటుందో తెలుసా? నష్టం వచ్చిన మాట తప్పబాకు అని ఉంటుంది ఆయన మార్గం. ఆయన మార్గం ఉంటుంది కదా, నీవు నిందల పాలైనా కానీ నీ యొక్క పరుని గుట్టు నీవు బయట పెట్టబాకు. పవిత్రమైన మార్గం, యథార్థమైన మార్గం, నిర్మలమైన మార్గం, యోచించే మార్గం, వెలుగైన మార్గం. మరి ఈ రోజు నా మార్గాన్ని వెళితే నీ జీవితం క్షేమం కలుగుతుందిగా. ఇప్పటి వరకే అక్రమ మార్గాల్లో, మోస మార్గాల్లో వెళ్ళి జీవితాన్ని నష్టపరుచుకున్నావు. ఈ రోజైనా పవిత్రమైన వాక్యమని వెలుగులో నువ్వు ఆ మార్గాన్ని నడిస్తే అతని ప్రాణం నెమ్మదిగా ఉండును, అతని సంతానము భూమిని స్వతంత్రించుకొనును. ఎన్ని దీవెనలు రాయబడ్డాయండి. భూమి నీ సొంతం అవుతుంది, నెమ్మది నీ సొంతం అవుతుంది. ఇట్టి కృప మీకు కలగాలని, నా యేసు వైపు తిరగాలని మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ, బిడ్డలను దీవించండి. వాళ్ళకి నెమ్మది కలగాలి, వారి సంతానం అభివృద్ధి పొందాలి. దీవెన చేత నింపండి. ఇంట్లో ఉన్న పిల్లల క్షేమం కొరకు, చదువుల కొరకు, ఉద్యోగ వ్యాపారాల కొరకు, అలాగే ఆరోగ్యం కొరకు, ఐక్యత కొరకు కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చండి. సంతానం లేని వారికి సంతానం కలగాలి, ఎదిగిన పిల్లలకు వివాహం జరగాలి. మరి విశేషంగా కోర్టు సమస్యలుంటే పరిష్కరించబడాలి. మనసునకు నెమ్మది కలగాలి. అడిగిన దానికంటే గొప్ప కార్యాలతో పాటు రక్షణ భాగ్యం కలుగు చేసి పేరు పేరున బిడ్డలను దీవించుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.